హైదరాబాద్ సిటీకి కొత్తగా వచ్చిన వారు కానీ లేదా లోకల్గా ఉంటున్న వారు కానీ ఏ రూట్ నెంబర్ బస్సు ఏ రూట్లో వెళ్తుందో తెలియక ఇబ్బంది పడుతున్నారా? అయితే ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే. రూట్ నెంబర్ నూట ఏడు జే బై ఎస్ సికింద్రాబాద్లోని రెతిఫైల్ బస్టాండ్ నుండి సరూర్ నగర్ వరకు వెళుతుంది. Via Chilakalaguda, Narayanaguda, Varanasiguda, jamaiuosmania, Ramnagar gundu, Vidyanagar, shivam, Ambarpet, Ali cafe, Apurupa colony, Musarambagh, dilsuknagar, Kothapeta మీదుగా సరూర్ నగర్ వరకు వెళ్తుంది. తిరిగి అదే రూట్లో సరూర్ నగర్ నుండి kothapeta, dilsuknagar, musarambag, Apurupa colony, Ali cafe, Amberpet, shivam, Vidyanagar, Ramnagar gundu, jamaiuosmania, varanasiguda, narayanaguda, chilakala guda మీదుగా సికింద్రాబాద్లోని రెతిఫైల్ బస్టాండ్ చేరుకుంటుంది. ఈ సమాచారం మీలో ఎవరికైనా ఉపయోగపడవచ్చు. వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే హైదరాబాద్ సిటీలోని అన్ని ముఖ్యమైన రూట్ల యొక్క సమాచారం ఈ ఛానల్లో ఉంచబడుతుంది. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చివరిగా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.